దేనిలోనా? ఓకే ఓకే, వస్తాను. మా మా అసోసియేషన్ మా అసోసియేషన్ నుంచి. Okay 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 okay.
Sir నిలబడండి, నిల్చోండి. సార్ ఇక్కడ చూడండి, నిల్చోండి సార్, కొంచెం ముందుకు రండి సార్. సార్ మీరు ముందుకు రండి సార్.
ఏ ఉన్నాను ఉన్నా ఉన్నాను అమ్మ కొద్దిగా వెనక.
ఆ, ఓకే సార్. మేడం కొంచెం దగ్గర జరగండి.
అనేక సేవా కార్యక్రమంలో, సాంస్కృతిక కార్యక్రమంలో గత యాభై సంవత్సరాల నుండి అంటే హైదరాబాద్ కానీ తెలంగాణ ప్రాంతం కానీ ఆంధ్ర ప్రాంతం కానీ తెలిసిన గొప్ప వ్యక్తి కూదిపేట వెంకటరెడ్డి గారు. అట్లనే మనకు ఇప్పుడే ముఖ్య అతిథిగా వచ్చిన మధుసూదన్ రావు గారు, అలాగే ఈ యొక్క త్యాగరాజ గాన సభ అధ్యక్షులైన కళా విఎస్ జనార్దన్ మూర్తి గారు, అలాగే ఇప్పుడే సుదీర్ఘమైన ఉపన్యాసం చేసిన జయలక్ష్మి గారు, అలాగే వచ్చిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు, ధన్యవాదాలు. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు రఘుశ్రీ గారు చాలా గొప్ప కార్యక్రమం పెట్టినాడు. గొప్ప కార్యక్రమం అంటే మామూలు కార్యక్రమం కాదు. అంటే ఈ మన భారతదేశానికి గత అంటే ఎవరైతే ప్రధానమంత్రిగా ఉన్నారో ఇప్పుడే ఇందాకనే మనం చూ చూసినాము. అంటే వారి జన్మదినం ఈరోజు డెబ్బై ఏడు సంవత్సరాలు. అట్లే రఘుశ్రీ గారికి కూడా జన్మదినం, అట్లనే రఘుశ్రీ గారికి కూడా నేను శుభ అంటే వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే వాస్తవంగా ఇటువంటి పురస్కారము నేను అర్హున్నా అని అనుకుంటే వాస్తవంగా నేను అర్హుణ్ణు కాదు అనేది కూడా నిన్న చెప్పిన తర్వాత నేనే కొంత ఆలోచించిన. అంటే ఎందుకు అర్హుణ్ణి అయితే ఎందుకు కాదనేది కూడా నేను ఈ సందర్భంగా చెప్తాను. పెద్దలు పూజలు భారతదేశ మాజీ ప్రధాని అయిన పివి నరసింహారావు గారి గురించి చెప్పానంటే మనం అది నర్సంపేట మండలంలో అది అంటే కన్నెపల్లి అనే గ్రామంలో వరంగల్ జిల్లాలో పుట్టిన వ్యక్తి. అలాగే వారు వంగరకు అంటే ఏంటిది చదువుకున్నప్పుడు వంగరలో పెరిగిన వ్యక్తి. అది మన భీమదేవరపల్లి మండలం, వరంగల్ కరీంనగర్ జిల్లాలో. ముఖ్యంగా చెప్పాలంటే వారు అంటే చిన్నప్పుడే అంటే విద్య అభ్యసించి ఆ విద్యతో పాటు ఈరోజు నైజాం నవాబుకు వ్యతిరేకంగా ఎన్నో పోరాటాలు విద్యారంగం నుండి చేసిన వారు. అయితే వాళ్ళు ఉన్న ప్రాంతం అంతా కూడా అప్పుడు గ్రామీణ ప్రాంతాలే, ఇప్పటికి కూడా గ్రామీణ ప్రాంతాలే అనేది నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే ఏంటంటే మనకు పంతొమ్మిది వందల యాభై రెండులోనే కరీంనగర్ నుండి ఆయన నిలబడి బద్దం ఎల్లారెడ్డి మీద నిలబడి ఓడిపోయినాడు. తర్వాత పంతొమ్మిది వందల యాభైలో మంత్రి నుండి అంటే నిలబడి మంత్రి నుండి గెలిచినాడు. మంత్రి నుండి గెలిచిన తర్వాత ఏంటంటే ఆయన నాలుగు సార్లు గెలిచినాడు. ఆయన ఆ నాలుగు సార్లు రాష్ట్ర మంత్రులలో చాలా చురుగ్గా పనిచేసినాడు. అట్లనే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోనే ఆయనకు ముఖ్యమంత్రి పదవి వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులోనే అంటే ఈరోజు మన భూ భూమి సీలింగ్ చట్టం అంటే భూ చట్టం అనేది ఆయన తీసుకొచ్చినాడు. అంటే అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై మూడులోనే ఆయన అటువంటి చట్టం తీసుకొచ్చిండు. వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు భారతదేశం అంతా కూడా అంటే ఇంప్లిమెంటేషన్ చేస్తే అది ఎంతో బాగుండు అప్పుడే. కానీ ఆ చట్టాన్ని కూడా కొందరు పెద్దలు వ్యతిరేకించినారు. ఆ చట్టం తీసుకురాని కూడా ఆయనకి ఎందుకు తీసుకొచ్చిండంటే చాలా పెద్ద కారణాలు ఉన్నాయి. అంటే ఇప్పుడే నర్సంపేట పక్కకు మనకు మహబూబాద్ అనే ఒక ఊరు ఉన్నది. అక్కడ ఒక లక్ష యాభై వేల ఎకరాలు ఒక జన్నారెడ్డి జనార్దన్ రెడ్డి అంటే ఆయనకు ఉండే. అట్లనే ఈయన ఎప్పుడైతే మంతెన ఉన్నాడో, మంతెన నుండి నీకు గెలిచిండో అక్కడనే కడియం నారాయణ రెడ్డి అంటే ఆయన కూడా పెద్ద భూస్వామి. అట్లనే అటు పక్క పోతే అంటే పీతాంబరరావు అని ఆదిలాబాద్ జిల్లాలో కూడా పెద్ద భూస్వామి. అంటే ఈ భూస్వామి భూస్వామి విషయం కానీ లేకుంటే భూముల విషయం కానీ మనిషికి భూమి అనేది ముఖ్యం అనేది బాగా ఆలోచించి అప్పుడే ఆయన ఏంటంటే ఈ చట్టం తీసుకొచ్చిండు. ఇది చాలా గొప్ప చట్టం. అంటే భారతదేశంలో నియంగా అంటే ఆయన ఏంటంటే ఇంకొకటి తెలంగాణ సాయుధ పోరాటం గురించి కూడా అతనికి క్షుణ్ణంగా తెలుసు, క్షుణ్ణంగా స్టడీ చేసిండు. అంటే ఏదైతే ఈ భూ పరిపాలన చట్టం తీసుకొస్తుందో పేదోళ్లకు నియంగా ఈ భూములు పంచినట్టయితే, ఈ సీలింగ్ అనేది పెట్టినట్టయితే ఇది చాలా గొప్పగా ఉంటుందని ఆలోచించిండు. వాస్తవంగా చెప్పాలంటే అది ఆ భూమి చట్టం తీసుకొచ్చింది కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే. తర్వాత ఏంటంటే అనేక చట్టాలు తీసుకొచ్చిండు. తర్వాత ఏంటంటే అదే ఆయన ఇటు ఈ చెన్నారెడ్డి జనార్దన్ కుటుంబం కానీ, ఇటు పీతాంబరరావు కుటుంబం కానీ, ఇటు నారాయణ రెడ్డి కుటుంబాలు కానీ, అట్లనే తెలంగాణ ప్రాంతాలలో భూమికి మనిషికి ఉన్న సంబంధాలు ఏంటిది అనేది కూడా బాగా ఆలోచించి ఒక గొప్ప చట్టం తీసుకొచ్చిన మహానుభావుడు అనేది మనం చెప్పచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే పంతొమ్మిది వందల అంటే డెబ్బై ఏళ్ళలో జాతీయ రాజకీయాలకు పోయినప్పుడు ఆయన ఇందిరాగాంధీకి ఎంతో అనుకూలంగా ఉండి అక్కడ ప్రభుత్వాన్ని గెలిపించి అట్లనే ఆయన అనేకమైన కేంద్ర పదవులు కూడా అంటే వరించినాయి ఆయనకు. అది హోంశాఖ మంత్రి కానీ అట్లనే విదేశాఖ మంత్రి కానీ, అయితే ఆ మంత్రి పదవులు కూడా ఆయన ఎంతో చక్కగా చేసిండు. అది చేసిండు కాబట్టి ఆయన ఏంటంటే తర్వాత తర్వాత ఏంటంటే రాజీవ్ గాంధీ ఎప్పుడైతే మరణించిండో ఆయనకు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆయనకేం చేసిండో ప్రధానమంత్రికి ఇచ్చిండు. ఏమి చెప్పానంటే ఇప్పుడు ఈ ప్రాంతాలంతా కూడా తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఇటు నర్సంపేట కావచ్చు, అటు మహబూబాద్ కావచ్చు, ఇటు భీమదేవరపల్లి కావచ్చు, ఆయన తిరిగిన ప్రాంతాలన్నీ కూడా ఇంచుమించు మేము తిరిగిన ప్రాంతాలే. అట్లనే ఏంటంటే ఈ అర్హత కూడా నాకేంటంటే ఇక్కడనే పన్ రెండు వేల మూడులో ఇదే తెల మన త్యాగరాజ గానసభలో కూడా ఆయన ఒకసారి వచ్చినాడు. వచ్చి ఆయన ఒక మీటింగ్కి వచ్చినాడు. నిజంగా ఆయనకు మాకు ప్రత్యక్షంగా సంబంధం లేకున్నా ఆయనను చూసి ఎన్నో నేర్చుకున్నాం. కనీసం ఆయన కలవకున్నా కూడా ఆయన అడుగున అడుగు అయినా కూడా వేసింది అనేది ఆ సంతోషంగా నేను చెప్ చెప్తున్నాను. అందుగురించి నేను చాలా అంటే ఎంతో గౌరవంగా కూడా నేను ఫీల్ అవుతున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే ఆయన అంటే భారత ప్రధాని అయిన తర్వాత కూడా ఆయన అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చాడు. నిజంగా ఆ రోజు భారతదేశం పరిస్థితి చూస్తే చాలా క్లిష్టమైన పరిస్థితి, చాలా దారుణమైన పరిస్థితి. అంటే ఆ పరిస్థితిలో దేశం ఎటుపోతుందో అనేది తెల్ అంటే తెలియని పరిస్థితి అయిపోయింది అన్నట్టు. ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు రెండు వందల సంవత్సరాల పైగా ఈ దేశాన్ని దోపిడీ చేసిండ్రు. తర్వాత ఏంటంటే ఆ పరిస్థితి అట్లా ఉన్నప్పుడే ఎప్పుడైతే ఆయన ప్రధానమంత్రి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మొదలుపెట్టిండో తొంభై ఆరు వరకు అంటే ఏంటిదంటే ఆ మైనార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఆయన సక్సెస్ గా తీసుకొచ్చిండు. కానీ కాకపోతే ఒకటి బాధాకరమైన విషయం ఏంటంటే ఆయన మీద ఏవో ఎలిగేషన్స్ కూడా నియంగా తీసుకొచ్చిండు. చాలా బాధ అనిపిస్తుంది. ఆ ఎలిగేషన్స్ ఎవరు, ఏంటిది, ఎవరు విచారణ చేసిందంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. అంటే మన బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు మన కోర్టులు ఉండేవి. ఆ కోర్టులు ఏంటంటే జడ్జీలు కూడా ఉండేవి. మనకు అప్పుడు ఏంటంటే స్వాతంత్ర ఉద్యమం చేసినప్పుడు ఎవరినో తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి కోర్టుకు తీసుకొస్తే ఆ కోర్టు కాడ ఏంటంటే ఆ ఇద్దరు న్యాయవాదులు మాట్లాడుతుంటే వాదనలు చేసుకుంటుంటే జడ్జి నిద్రపోయేవాడు. ఆ నిద్రపోయిందంటే ఆయనకు ముందే తెలుసు ఈయనకి ఎట్లా ఉరిశిక్ష అన్నని. అటువంటి పద్ధతులలో పివి నరసింహారావుకు ఒక విచారణ జరిపి చాలా తప్పుడు కార్యక్రమాలు చేసిండు. నియంగా అతను అంటే చనిపోయే ముందు క్లీన్ చిట్ ఇచ్చిండు. అది నియంగా మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. అది లేకుంటే ఏంటంటే రెండోసారి కూడా ఆయనకు టికెట్ ఇస్తే నియంగా ఆ రోజు గవర్నమెంట్ ఏర్పాడు, మళ్ళొకసారి కూడా నియంగా ఆయన ప్రధాని అయిపోవు. అప్పుడు ఈ సంస్కరణలు నియంగా ఎంతో గొప్పగా కూడా జరిగేటి అనేది మనం భావించవచ్చు. నియంగా ఇది చాలా సంతోషకరమైన విషయం. మొ-, మొత్తం మీద ఏంటంటే మనకు రఘుశ్రీ గారు చాలా గొప్ప కార్యక్రమం చేసిండ్రు. ఇటువంటి గొప్ప కార్యక్రమాలు మరెన్నో చేయాలనేది నేను మనస్ఫూర్తిగా వారిని అభిని-, అభినందిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే వంద కోట్ల గురించి, వంద కోట్ల ప్రజల గురించి సంస్కరణలు తీసుకొచ్చిన పివి గారు చివరికి ఏంటంటే వంద మంది కూడా అతను మరణించినప్పుడు లేరు. అది చాలా బాధాకరం. ఎందుకంటే అది అందరికి కూడా తెలుసు, మీడియాలో వచ్చింది, ప్రతి ఒక్కరు తెలుసు. పివి రాజేశ్వరరావు గారు కానీ, పివి రంగారావు గారు కానీ అవన్నీ కూడా నియంగా వా-, పివి వాణి గారు కూడా కానీ ఇవన్నీ కూడా వాళ్ళు ఖండించారు. అది బాధాకరం. ఒక బావు ప-, ప్రధానమంత్రికి ఇటువంటి జరుగుడు అనేది చాలా ఇబ్బంది అనిపిస్తది. అట్లనే రఘుశ్రీ గారు మరి మరో సం-, నెక్స్ట్ ఇయర్ మరో ఒక మంచి వ్యక్తులకు ఇవ్వాలని అనేది ఇస్తారనేది నేను చాలా చిన్నవాడిని, నాకు నిజంగా ఇంత గుర్తింపు ఇచ్చినందుకు నిజంగా చాలా సంతోషం. ముఖ్యంగా ఏంటంటే ఈ సభకు పెద్దలు వెంకటరెడ్డి వచ్చుడు అనేది, సభాధ్యక్షుడు అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే గత యాభై సంవత్సరాల నుండి కళా సంస్థలు ఎన్నో అంటే ఏంటిది ఆయన ఎన్నో కార్యక్రమాలు చేసిన వ్యక్తి. ఆయన ముంగట మేము చాలా చిన్నోళ్ళము. తర్వాత అమ్మగారు కూడా ఎంతో గొప్ప ప్రసంగం చేసినారు. అట్లనే రఘుశ్రీ గారు వాళ్ళ సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో కళాకారులను కానీ కళారంగాన్ని కానీ ఈరోజు ఎంతో ముందుకు తీసుకుపోతుండ్రు. ఆయన ఎన్నో బుక్స్ రాసిండు. నిజంగా వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అంటే అభినందించడు కాదు, ప్రత్యేకంగా ఆర్ట్, ఆర్ట్ఫుల్ కృతజ్ఞత తెలుపుతూ పెద్దలందరికీ నమస్కారాలు తెలుపుతూ, వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు నమస్కారాలు తెలుపుతూ, అట్లే, ఆ, మిత్రులకు అట్లనే, ఆ, మీడియా రంగానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ఈ అవార్డు ఇచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
अखंड देश के लिए जवान तुम बढ़े चलो, विजय विशेष के लिए महान तुम बढ़े चलो, अखंड देश के लिए जवान तुम बढ़े चलो, विजय विशेष के लिए महान तुम बढ़े चलो, अखंड देश के लिए जवान तुम बढ़े चलो। बढ़ो प्रचंड शक्ति ले धरा तुम्हें निहारते, बढ़ो अखंड भक्ति ले धरा तुम्हें पुकारते, बढ़ो प्रचंड शक्ति ले धरा तुम्हें निहारते, बढ़ो अखंड भक्ति ले धरा तुम्हें पुकारते, बढ़ो रवानिया आ, आ, बढ़ो रवानिया मचल मचल के चल पड़े, मचल मचल के चल पड़े, बढ़ो के तुम जवानियां भी गीत गा निकल पड़े, बढ़ो के तुम जवानियां भी गीत गा निकल पड़े, अखंड देश के लिए जवान तुम बढ़े चलो। आंख जो स्वदेश पर उठे उसे निकाल दो, बड़े इधर कदम उन्हें तुरंत काट डाल दो। आंख जो स्वदेश पर उठे उसे निकाल दो, बड़े इधर कदम उन्हें तुरंत काट डाल दो। शस्त्र हो समस्त विश्व शीश पर झुके नहीं, पड़े पहाड़ राहों में उठा कदम रुके नहीं, पड़े पहाड़ राहों में उठा कदम रुके नहीं। अखंड देश के लिए जवान तुम बढ़े चलो, विजय विशेष के लिए महान तुम बढ़े चलो, अखंड देश के लिए जवान तुम बढ़े चलो। आन बान शान की चलो लिए मशाल तुम, मराठी झुंड जाड़ पर बनो प्रचंड ज्वाल तुम। आन बान शान की चलो लिए मशाल तुम, मराठी झुंड जाड़ पर चलो लिए मशाल तुम। अजीत वीर पुत्र ले प्रतीक तुम बड़े चलो, समग्र देश साथ है अभी तो तुम बड़े चलो, समग्र देश साथ है अभी तो तुम बड़े चलो, बड़े चलो बड़े चलो जवान तुम बड़े चलो, झुके न शीश राष्ट्र का महान तुम बड़े चलो, झुके न शीश राष्ट्र का महान तुम बड़े चलो, महान तुम बड़े चलो, महान तुम बड़े चलो, महान तुम बड़े चलो। अखंड देश के लिए जवान तुम बड़े चलो, विजय विशेष के लिए महान तुम बड़े चलो, अखंड देश के लिए जवान तुम बड़े चलो।
మురళీచారి.